అందరికీ నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి అసలు ఎందుకు జరుపుకుంటాము, అదేవిధంగా శివరాత్రి ప్రాముఖ్యత, విశిష్టత ఏంటి, అలాగే శివరాత్రికి సంబంధించి అనేక విషయాలు తెలుసుకోవడానికి ఇప్పుడు మనతో పాటు the great astrologer అయితే మనతో ఉన్నారు. ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారండి?
జై శ్రీమన్నారాయణ. బాగున్నానండి.
గురుగారు, ముఖ్యంగా మీకు మహాశివరాత్రి శుభాకాంక్షలు.
మీకు, మీ ప్రేక్షకులకి, మన టీవీ ప్రేక్షకులకి అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు మరొక మారు చెప్పండి.
గురుగారు, శివరాత్రి వచ్చిందంటే ఏ విధంగా ఉంటుందో అంటే ఆహ్లాదం మొత్తం కూడా భక్తితో నిండిపోయి ఉంటుందని చెప్పొచ్చు. శివరాత్రి చేసుకోవడానికి గల ప్రధాన కారణం ఏంటండి?
మామూలుగా ఎంప్లాయీస్కి అయితే వాళ్ళకి సెలవులు కావాలి, దానికోసం గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే వాళ్ళకి సెలవులు కావాలి, స్కూల్ పిల్లలకి కూడా సెలవులు కావాలి. వాళ్ళ ఆహ్లాదకరం అంటే సెలవులే కదా, దానికోసమే శివరాత్రి కానీ సంక్రాంతి కానీ అనేకమైన పండుగలు కూడా సెలవుల కోసమే చేస్తారు. మామూలుగా ఒకప్పుడు ఏంటంటే ఉమ్మడి కుటుంబం, ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకే కుటుంబంగా ఉండేందుకు కొన్ని పండగలుగా ఏర్పరచుకొని చేసేదానికి ఉంటుంది. ఆహ్లాదకరం అంటే అదే ఈ రోజుల్లో అయితే. ఇప్పుడున్న దాని ప్రకారం అయితే పండగలు దాని ప్రాముఖ్యత ప్రత్యేకత అయితే ఎవరికి అంతగా తెలియదని నేను అనుకుంటా ఉన్నాను. పెద్దవాళ్ళు తెలిసినా కూడా వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడున్నటువంటి జనరేషన్ తెలిసినా కూడా వాళ్ళు చేసే పద్ధతిలో పరిస్థితుల్లో లేరు, ఎక్కడెక్కడో ఉంటున్నారు. పిల్లలకు తెలిస్తే వాళ్ళకి తెలిసినా చేసేటివి లేదు, పెద్దలు సపోర్ట్ చేయరు. అందుకని ఆహ్లాదకరం అంటే ఏంది, వాళ్ళకి సెలవులు రావటం. ఇంకోటి ఉంది జాగారం అంటే థియేటర్లో మూవీస్ వేస్తారు, ఒక 4 నైట్ పూట 3-4 మూవీస్ వస్తాయి, ఆ మూవీస్ చూస్తూ ఉంటారు. ఇది ఆహ్లాదకరం. ఇప్పుడు చేసేటువంటి పండగ ఈ శివరాత్రి పర్వదినాన్ని చేసేటువంటి ఏంటంటే పొద్దున్నే లేవాలి, చేస్తే స్నానం చేయాలి, ఏదో ఒక టెంపుల్ దగ్గరలో ఉంటే జనాలు ఎవరు లేకుంటే వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత నైట్ పూట జాగారం చేసేవాళ్ళు సినిమాలకు వెళ్ళాలి, ఆ అన్ని రకాల సినిమాలు వేస్తూ ఉంటారు. లేదంటే కొన్ని ప్రాంతాల్లో తిరణాలని చేస్తూ ఉంటారు, జాతర తిరణాలని చేస్తూ ఉంటారు. అక్కడ ఏంటంటే ప్రభలు కట్టేసి రికార్డ్ డ్యాన్సులు ఉంటాయి, రికార్డింగ్ డ్యాన్సులు ప్రభలు కట్టి వేస్తూ ఉంటారు. ఒకప్పుడు బృందావన భజనలు అవి చేసేవారు, ఇప్పుడు రికార్డింగ్ డ్యాన్సులు అవి ఇవి వేస్తూ ఉంటారు. వాటి దగ్గర వెళ్ళేసి ఆహ్లాదకరంగా చేస్తూ ఉంటారు అన్నమాట. తిక్కలోడు తిరణాలు వెళ్తే ఎక్కని దిగని సరిపోయింది అని, అంటే వాళ్ళకి ఏం తెలియదు, నలుగురితో పాటు వెళ్తారు వస్తారు. ఇదే ఆహ్లాదకరం. మీరు చెప్పినటువంటిది మనం అనుకున్నటువంటిది ఇప్పుడు ఆచరించే ఆహ్లాదకరం ఇది. ఏ పండగైనా ఇంతే. కానీ దీని ప్రాముఖ్యత అనేది శివరాత్రి అనేది పర్వదినం అనేది ఒకటి ఉన్నది. ఈ శివరాత్రి పర్వదినం అనేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆ శివ ఆరాధనలో ఉండడం, ఆ శివ నామోత్సవం ఆ జపం చేసుకోవడం, పారాయణం చేసుకోవడం, ఆ శివుని భగవానుని తలుచుకోవడం, స్మరణ చేసుకోవటం, అభిషేకాలు చేసుకోవటం, దీపారాధన చేసుకోవటం, కొన్ని రకాల విపత్తుల నుంచి బయటపడటం, కొన్ని రకాల రుమ్మతుల నుంచి బయటపడటం, ప్రకృతి నుంచి అంటే ప్రకృతి నుంచి వైపరీత్యాలు వేరుపడేటువంటి దాని నుంచి బయటపడటం, పంట పొలాలు చేతికి రావటం, అన్ని రకాలుగా మంచి జరిగేందుకు చేసేదే శివారాధన.
ఇంట్లో పిల్లలకి ఎంత వయసు వచ్చినా పెళ్ళిళ్ళు కాకపోతే ఈ శివరాత్రి రోజున మహాశివరాత్రి పర్వదినాన అక్కడ కళ్యాణం, శివ కళ్యాణం చేస్తారు, పార్వతీదేవి కళ్యాణం చేస్తారు. ఆ కళ్యాణం చేయడం ద్వారా ఎంత ఏజ్ వచ్చినా సరే ఒక్కసారి కూడా పెళ్ళి కాని వారికి మాత్రమే పెళ్ళి అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఆడపిల్లలైనా మగపిల్లలైనా. అంటే వారికి కాలక్రమేణా వాళ్ళు పుట్టినటువంటి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా, గోచార ప్రకారంగా నరదిష్టి, కాలదోషం, కాలసర్పదోషం, నాగదోషం, కుజుదోషం, ఇలాగా వాళ్ళకి ఎన్ని రకాల దోషాలు ఉన్నా, పితృదోషాలు ఏమైనా ఉన్నా కూడా వారికి తొలగిపోయి పెళ్ళిళ్ళు అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. అలానే శివరాత్రి పర్వదినాన ఆ జాగారం చేయడం ద్వారా వారిలో ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అలానే జాగారం చేయడం ముందు ఒక్క పొద్దు ఉంటారు, ఫాస్టింగ్ అంటారు తెలుగు ఇంగ్లీష్లో. ఆ ఒక్క పొద్దు ఫాస్టింగ్ అంటే, ఒక్క పొద్దు అంటే అందరూ ఏం చేస్తారంటే కిళ్ళీ కావాలని చెప్పేసి అని తమలపాకులో ఒక్కలు పెట్టుకుని తినేస్తున్నారు. ఒక్క పొద్దు కదా, ఒక్క పొద్దు, ఆ పొద్దున ఒక్క తినాలి కావాలని చెప్పి తింటున్నారు. అది కాదు, ఒక్క పొద్దు అంటే మన ప్రాంతీయ భాషలో ఒక్క పొద్దు అంటారు, ఫాస్టింగ్. ఇప్పుడు భాషలో ఏంటంటే ఫాస్టింగ్ అనమాట, ఉపవాసం, ఫాస్టింగ్ అని అంటారు.
ఉపవాసం అంటూ కూడా అంటారు.
అంటే ఉదయాన్నే లేచిన తర్వాత, అయితే ఇంకొకటి ఉంది, ఇంకొక ప్రత్యేకత ఉంది. అయితే ఈ సంవత్సరం 2025 సంవత్సరం ఫిబ్రవరి మాసం 26వ తారీఖున మనకి ఈ మహాశివరాత్రి అనేది వస్తుంది. అయితే ఉదయం బ్రాహ్మీ ముహూర్తం ఆ శివరాత్రి రోజున 2:35 మొదలవుతుంది. అంటే ప్రతిరోజు కూడా బ్రాహ్మీ ముహూర్తం అనేది 3:05 వస్తుంది.
బ్రహ్మముహూర్తం.
కాకపోతే ఆ రోజు 26వ తారీఖు ఏదైతే ఉందో ఫిబ్రవరి మాసం 2025 సంవత్సరం, అక్కడ 2:35 నుంచి మొదలవుతుంది బ్రాహ్మీ ముహూర్తం. అక్కడి నుంచి అభిషేకార్చనలు మొదలవుతాయి. టెంపుల్ ఆలయాల్లో అయితే అక్కడి నుంచి అభిషేకార్చనలు మొదలవుతూ ఉంటాయి. అయితే ఆ పర్వదినాన వీరు ఇంట్లో చేసుకునే పని అయితే కనుక ఇంట్లో అభిషేకం చేసుకోవచ్చు. మన బొటనవేలు సైజులో కన్నా ఎక్కువ ఉండకూడదు విగ్రహం. స్ఫటికలింగం కానీ మట్టిలింగం కానీ ఉంచుకోవచ్చు. పంచలోకాల విగ్రహం కూడా మనకి ఆ లింగ రూపంలో ఉంచుకోవచ్చు, అభిషేకం చేసుకోవచ్చు. ఆ అభిషేకం చేసినటువంటి నీరైతే కనుక తలమేం చల్లుకోవచ్చు. ఆ అభిషేకం పాలు, పళ్ళు, ఫలాలు కనుక చేసినట్టయితే కనుక అవన్నీ కూడా ఇంట్లో వాళ్ళు స్వీకరించవచ్చు, తీర్థంగా తీసుకోవచ్చు అభిషేకం చేసినవి అయితే. అది ఇంట్లో పూజించుకున్న తర్వాత అప్పుడు టెంపుల్కి వెళ్ళాలి. టెంపుల్లో అభిషేకం అయిన తర్వాత ఇంట్లో చేయడానికి బాగోదు, చేయకూడదు కూడా. అది ఒకటి ప్రత్యేకత. ఇకపోతే రెండోది, ఈ యొక్క మహాశివరాత్రి రావడానికి ఈ యొక్క మహాసంవత్సరం, ఈ సంవత్సరంలో మహాశివరాత్రి ప్రత్యేకత ఏంటంటే మహాకుంభమేళ జనవరి 13వ తారీఖున మొదలైంది. అది అంత కుంభమేళ అని చెప్పేసి అని మనకి 40 రోజుల పాటు ఉండేసి ఈ ఫిబ్రవరి 26వ తారీఖు వరకు కుంభమేళ అనేది ఉంటుందన్నమాట. ఎవరైనా స్నానం ఆచరించాలంటే కూడా ఆ రోజు కాశీకే వెళ్ళి ఆ గంగలోనే మునగాలి అని కాకుండా, ప్రయాగే వెళ్ళాలని కాకుండా, సమీప దూరంలో ఎక్కడైనా నది తీరాన లేదా సముద్రము, వాగు, ఏరు, సెలయేరు, బ్రహ్మగుండం, కోనేరు ఇలా ఏదున్నా కూడా స్నానం ఆచరించగలిగిన పద్ధతిలో ఉన్నటువంటి నీరు ఎగదది ఉన్నా కూడా అక్కడ స్నానం ఆచరించితే కూడా ఈ పితృదోషాలు, పూర్వీకుల శాపాలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్నానం ఆచరించేదానికి అనుకూలంగా పెట్టుకోవాలి. కుదిరిన పక్షాన స్నానం ఆచరిస్తే మంచిది. ఇది ఒకటి ప్రత్యేకత.
మరొకటి ఉంది. ఈ సంవత్సరం మహాశివరాత్రి ఏదైతే కుంభమేళలో వెళ్ళని పక్షాన ఆ పితృలకి సంబంధించిన ఏవైనా ఉంటే కనుక అమావాస్య ముందు రోజు అంటే మహాశివరాత్రి వస్తుంది 26వ తారీఖు ఫిబ్రవరి మాసం 2025 సంవత్సరం. ఆ రోజు పితృలకు సంబంధించిన ఏమైనా ఉంటే కనుక కార్యక్రమాలు చేసుకుంటే మరీ మంచి జరుగుతుంది. వీరిలో ఉన్నటువంటి దోషాలు అలానే ఆర్థిక సమస్యలు విషయాలు కూడా తొలగిపోయేదానికి ఉంటుంది. ఇది ఒక ప్రత్యేకత. ఈ మహాశివరాత్రి చూడండి ఎన్ని ప్రత్యేకతలు ఉన్నాయో. ఆహ్లాదకరం అంటే మనం ముందు చెప్పుకుని కాదు, ఇవన్నీ ప్రత్యేకతలు అనమాట. ఇకపోతే ఫాస్టింగ్ ఉండేవారు ఎవరైనా ఉంటారో వారికి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కనుక వారు పళ్ళు ఫలాలు ఏమైనా ఉంటే తినొచ్చు, పాలు కూడా తాగొచ్చు. ఆరోగ్య సమస్యలు ఉండి ఫాస్టింగ్ ఉంటే దాని ద్వారా గురువుగారు చెప్పారు కదా, నేను ఆరోగ్య బాగాలేకపోయినా ఉన్నాను, ఇది నాకేదో మంచి జరుగుతుందని అని చెప్పేసి నాకు ఫోన్లు వస్తాయి. అందుకని ఆరోగ్యం బాగాలేని వారు వారి వారి టాబ్లెట్లు కానీ వారి వారి చేసుకునే విధానాలు ఉంటే ఏదైనా పళ్ళు ఫలాలు కానీ ఉంటే తీసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు. శివభగవానుడు కాదు ఏ దేవుడు కూడా పూర్తిగా తినకుండా ఉండు అని చెప్పడు. ఎందుకు పూర్తిగా తినకుండా ఉండాలి అంటే దాన్ని సైంటిఫిక్గా ఏం చేస్తామంటే మనం ప్రతిరోజు ఏదో ఒకటి తింటూనే ఉంటాం, లోపల అనేది ఆ గ్యాప్ అనేది ఉండదన్నమాట. మొత్తం అన్ని హార్మోన్స్ అన్నీ ఇది పోతూ ఉంటాయి అన్నమాట. ప్రతిరోజు యోగానో ప్రాణ హీలింగో లేకపోతే యోగా జిమ్మో చేసే వాళ్ళకైతే ఏమి ఉండదు. ఏం చేయకుండా మనం కాయకష్టం చేస్తాం కాబట్టి అందరూ కూడా వారికి ఏంటంటే ఒక పూట అన్నం మానేయటం కానీ ఒక పూట తినడం మానేయటం ద్వారా వారికి లోపలంతా కూడా బ్లడ్కి సంబంధించిన రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి తగ్గేందుకు ఆస్కారంగా ఉంటుంది. థైరాయిడ్ కావచ్చు, ఆస్తమా కావచ్చు, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా తగ్గేలాగా ఉంటుంది. కాబట్టి వారు ఒకరోజు అన్నం మానేయటం ద్వారా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఫాస్టింగ్ పేరుతో ఉంటున్నారు, ఉపవాసం పేరుతో. దాన్ని మనకి మంచి కోసమే తప్పితే చెడు కాదు. ఒకవేళ ఉండలేని పక్షాన ఇబ్బంది అయితే ఏం లేదు. అయితే ఇది ఫాస్టింగ్ వ్యవహారం. అయితే ఈ ఫాస్టింగ్ విడిచేది ఎప్పుడంటే అక్కడ ఉదయించేటువంటి చంద్రుడు ఆ రోజు రాడు, కానీ సాయం సంధ్య వేళ 5:40 తర్వాత ఈ ఫాస్టింగ్ అనేది విడదీయొచ్చు. ఎట్లా అంటే ఒక దీపారాధన చేసుకొని ఈ ఫాస్టింగ్కి ఆ స్వామివారి దగ్గర ఇంట్లో అయినా సరే లేదా ఆలయంలో అయినా సరే ఆ స్వామివారి దగ్గర నైవేద్యం పెట్టుకొని దీపారాధన చేసుకొని అప్పుడు ఫాస్టింగ్ అనేది వదిలేసుకోవచ్చు.
అయితే గురుగారు, ఇప్పుడు మీరు దీపారాధన అన్నారు. మరి ఆ రోజు ముఖ్యమైన రోజు అంటే శివరాత్రి కాబట్టి మరి దీపారాధన ఏ విధంగా చేయాలంటారు?
దీపారాధన దీంట్లో చాలా రకాలు ఉన్నాయండి. మహాశివరాత్రి రోజునైతే కనుక కళ్యాణం చేసేవారు కానివ్వండి, ఏదైనా కోరికలు ఉన్నవారు కానివ్వండి, వీరు వచ్చేసి అఖండ దీపం పెడతారు. అఖండ దీపం అంటే 1.5 కిలోల నూనె తీసుకొని అఖండ దీపం అనేది ఒకే ఒత్తితో పెట్టాలి. అది ఉదయం మనం ఫాస్టింగ్ పెట్టేదానికి ఉండేది కదా, ఆ ఫాస్టింగ్ ఉండేటువంటి సమయానికి మనం అఖండ దీపం అనేది వెలిగించుకోవాలి. ఈ అఖండ దీపం వెలిగించేది ఎలా అంటే ముందు మఠం వేసుకోవాలి, ముగ్గు వేసుకోవాలి. ఆ ముగ్గు మీద ఒక 2 గుప్పిళ్ళు ఇసుక పోయాలి. ఇసుక చిన్న చిన్న ఇసుక రేణులు ఉంటాయి కదా, ఆ ఇసుక పోయేసేసి దానిపైన మట్టి ప్రమిద పెట్టాలి. ఆ మట్టి ప్రమిదలో ఒకే రకమైన నూనె పోయాలి, ఒకే రకమైన ఒత్తి వేయాలి.
కాటన్ కానివ్వండి, అంతా కూడా కాటన్తోనే ఉంటాయి ఒత్తులన్నీ కూడా. ఈ ఒత్తి వేసి వెలిగించాలి అఖండ దీపం. అఖండ దీపం మామూలుగా అయితే 3 రోజులు ఉండాలి, లేదా అట్లీస్ట్ అమావాస్య గడియలు వెళ్ళేంత వరకు అయితే ఉండాలి అఖండ దీపం వెలిగించేటువంటి వాళ్ళు. అంటే ఎలాంటి కోరికలు అంటే పెళ్ళి కావచ్చు, ఏదైనా విదేశీయానం కావచ్చు, చదువు కోసం కావచ్చు, జాబ్ కోసం కావచ్చు, అంటే జీవితంలో ఇది జరిగితే మనము లైఫ్ చేంజ్ అయిపోద్ది అనుకునేటువంటి కోరికలతో అఖండ దీపం వెలిగిస్తారు. మరొకటి ఉంది, ఇంటి ఆచార ప్రకారం కూడా అఖండ దీపం వెలిగిస్తారు. ప్రాంతీయ ఆచార ప్రకారంగా కూడా అఖండ దీపం వెలిగిస్తారు. ఇంటి దేవుడు ఉంటే కనుక అఖండ దీపం వెలిగించుకుంటారు. వీరందరికీ కూడా అఖండ దీపం అన్ని రోజులు పెట్టలేము అనుకుంటే కనుక వారికి ఒక ప్రత్యామ్నాయం ఉంది. సాయం సంధి వేళలో అదే రోజున 26వ తారీఖు మహాశివరాత్రి రోజున సాయం సంధి వేళలో ఏదైతే దీపారాధన చేసి ఒక్క పొద్దు విడుస్తారంటామో ఆ సమయంలో 2 ఒత్తులేసి అఖండ దీపం పక్కన పెడితే అది కొండెక్కినా కూడా సంబంధం లేదు. ఆ అఖండ దీపం ఒక తప్పు అనేది లేకుండా, వీరికి పశ్చాత్తాపం లేకుండా, వీళ్ళు బాధపడకుండా ఉండేందుకు 2 ఒత్తులేసి చిన్న ప్రమిదలో పక్కన దీపం పెట్టేసి అది కొండెక్కిన ప్రాబ్లం లేదు, ఇది కొండెక్కిన ప్రాబ్లం లేదు. అఖండ దీపం ఒక ఏదైతే ఆ తప్పు ఉంటుందో అది లేకుండా సరిపోతుంది. ఇది అఖండ దీప ప్రత్యేకత. మరొకటి ఉంది, ఉప్పు దీపం ఉంది. ఈ ఉప్పు దీపము ఇంట్లో పెట్టుకుంటే మంచిది. కొంతమంది ఆలయాల్లో కూడా పెడతారు. ఇంట్లో పెడితే ప్రత్యేకత ఏంటంటే ఈ ఉప్పు దీపం ఎలా పెట్టాలంటే ఫస్ట్ ముగ్గు వేయాలి, ముగ్గులో కుంకుమ వేయాలి, పసుపు వేయాలి, గంధం వేయాలి. ఆ తర్వాత ఉప్పు ఇలా దోసెడు తీసుకుని ఉప్పు పోయాలి. ఆ ఉప్పు మీద ఒక ప్రమిద పెట్టాలి, ఆ ప్రమిదలో మళ్ళీ ఉప్పు పోయాలి. ఆ పైన ప్రమిద పెట్టేసి దాంట్లో నూనె పోయాలి. ఏం పోయాలి అంటే ఆవాల నూనె కానీ, అంటే ఆవాల నూనె అది కానీ, నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ, లేకపోతే కనుక వారికి ఆవు నెయ్యి కానీ. స్వచ్ఛత ఏంటంటే ఆవు నెయ్యి స్వజ్జునులు దొరకదు కాబట్టి వారికి మనం చెప్పినటువంటి ఆయిల్లో ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఒకటే ఆయిల్ యూస్ చేయాలి. ఆయిల్ పోసేసి ఈ ఒక ఉప్పు దీపం పెట్టిన తర్వాత ఆ ఉప్పు దీపం కొండెక్కిన అనంతరం మధ్యలో ఉండేటువంటి ఉప్పు ఏదైతే ఉందో, పిడతలో పోసినటువంటి ఉప్పు ఏదైతే ఉందో ఇది లక్ష్మీ స్వరూపం. ఈ ఉప్పుని తీసుకెళ్ళి మన కిచెన్ అంటే నాకు తెలిసిన వాస్తు ప్రకారంగా అయితే తూర్పు ఆగ్నేయంలో కిచెన్ ఉంటుంది. అయితే ఆ ప్రకారంగా తూర్పు ఆగ్నేయంలో అంటే స్టవ్ పక్కన, ఈ స్టవ్ పక్కన కనుక తూర్పు ఆగ్నేయంలో అంటే దక్షిణాగ్నేయం తూర్పు ఆగ్నేయం ఒకటే మూల ఉంటుంది. ఈ ఆగ్నేయ మూలలో ఒక పిడత తీసుకొని లేదా గాజు సీసా ఒకటి తీసుకొని దాంట్లో ఈ యొక్క రెండో పిడతలో ఉన్నటువంటి ఉప్పు తీసుకుపోయి దాంట్లో వేసేసి ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ, గ్రీన్ కలర్ నిమ్మకాయ అంటే స్కెచ్ పెన్తో గ్రీన్ కలర్ రాయటం కాదు, గ్రీన్ కలర్ నిమ్మకాయ అంటే పచ్చి నిమ్మకాయ. ఈ పచ్చి నిమ్మకాయ తీసుకెళ్ళి దాంట్లో వేయటం ద్వారా అది ఆ నిమ్మకాయ పండినప్పుడల్లా తీయాలి, నిమ్మకాయ మారుస్తూ ఉండాలి. ఈ నెలకొక్కసారి ఉప్పు అయినా కూడా మార్చుకోవచ్చు.
అంటే ఆ రోజే కాకుండా ఎప్పటికైనా ఉంచుకోవచ్చు అంటారు.
ఎస్, అంటే మరుసటి రోజు అమావాస్య రోజు చేయాలి ఇది. ఆ దీపం కొండెక్కిన తర్వాత అమావాస్య రోజుని చేసుకోవాలి, 27వ తారీఖు చేసుకుంటే మంచిది. ఈ యొక్క ఉప్పు పోయడం ద్వారా లక్ష్మీ స్వరూపం అనమాట. ఆ ఉప్పు రెండో పిడతల ఉప్పు లక్ష్మీ స్వరూపం. లక్ష్మీ అమ్మవారు స్వస్థంగా ఇంట్లో ఉండేందుకు అనుకూలంగా ఉంటుంది. రెండోది, అప్పులున్న, అప్పుల బాధ ఉన్న, రుణ బాధలు ఏదైతే ఉందో అవన్నీ తీరిపోతాయి. ఇంట్లో ఏదైనా వాస్తు ప్రకారంగా నెగిటివ్ ఉన్నా కూడా తీరిపోతుంది ఆ ఉప్పుతో. ఇకపోతే కింద పోసిన ఉప్పు, ముగ్గు పైన పోస్తాం కదా, ఆ ఉప్పు దిష్టి దోషాలు పోతాయి. ఇంట్లో చంటి పిల్లలకు కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, నరదిష్టి, నరఘోష ఏమైనా ఉంటే కూడా వారందరికీ కూడా స్ట్రెస్ ఫీలు ఇవన్నీ కూడా పోయేందుకు ప్రతిరోజు ఆ ఉప్పుని దిష్టి తీసుకుని పడేయాలి.
అది ఎట్లాగా ఒక టీ స్పూన్ అంత ఉప్పు తీసుకొని మన తల చుట్టూ 7 టైమ్స్ తీసేసుకొని ఆ ఉప్పుని నీటిలో వేసినట్టయితే, షింక్లో కావచ్చు, వాష్రూమ్లో, బయట ఎక్కడైనా సరే వేసినట్లయితే అది సాయం సంధ్య వేళలో చేసుకోవాలి. లేదా ఇంట్లో పనుకునే ముందైనా ఇలా చేసుకున్నట్టయితే కనుక ఆ దిష్టి దోషాలు ఏవి ఉన్నాయో అవన్నీ కూడా పోతాయి. బాలరిష్ట రోగాలు, దిష్టి దోషాలు ఇవన్నీ కూడా హతమారిపోతాయి అన్నమాట ఈ ఉప్పు వాడటం వల్ల. ఉప్పు దీప ప్రత్యేకత ఇలా ఉంటుంది. ఇకపోతే ఇంట్లో ఈ 2 దీపారాలు చేయాలి. మామూలుగా దేవుని మందిరంలో అయితే మాత్రం 2 ఒత్తులు 2 ఒత్తులు వేసి 2 ప్రమిదలతో దీపారాధన చేస్తే సరిపోతుంది. ఇది దేవుని మందిరంలో పూజ చేసుకునే వాళ్ళు చేసేటువంటి దీపారాధన. ఇకపోతే గుడిలో నవగ్రహాల దగ్గరైనా గుడిలో అయినా సరే దీపారాధన చేయవచ్చు. అది ఎలాగంటే మనకి గోధుమ ఏం పిండి అంటే బియ్యం పిండి, బియ్యం పిండితో దీపారాధన చేస్తారు. అది ఇంట్లో చేయకూడదు. బియ్యం పిండితో దీపారాధన అది టెంపుల్లోనే చేయాలి, ఆలయాల్లో చేస్తే మంచిది. నిమ్మతో దీపారాధన, బియ్యం పిండితో దీపారాధన, ఉసిరి దీపారాధన ఇవన్నీ కూడా ఆలయాల్లో చేస్తే మరీ మంచిది. ఆ రోజు దీపారాధన అయితే ఈ రకంగా చేస్తే చాలా ప్రాసిద్ధి చెందుతారు. వీళ్ళకు ఉన్నటువంటి కోరికలు కూడా తీరేందుకు అనుకూలంగా ఉంటుంది. ఇది మహాశివరాత్రి ప్రత్యేకత దీపారాధనకి.
ఓకే గురుగారు, అంటే శివరాత్రి రోజు చాలా మందికి ఏమేం పనులు చేయాలి, ఏమేం పనులు చేయకూడదు అనేది అనుమానంగా ఉంటుంది. ఏమేం పనులు చేయాలి అంటారు?
అనుమానం అయితే ఇంట్లో వాళ్ళ మీద కానీ పనుల మీద ఉండదు వీళ్ళకి. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఇంట్లో వాళ్ళ మీద అనుమాన పడుతూ ఉంటారు కానీ పనుల మీద అస్సలు అనుమాన పడరు వీళ్ళు. వీళ్ళు ఏం పని చేస్తారంటే ఆ పని చేసేస్తారు అంతే. వీళ్ళు మా ఫాస్టింగ్ ఉన్నామా లేకపోతే ఏమైనా చేస్తున్నామా అనేది ఏమి ఉండదు కామన్గా అయితే. పనులు అయితే మాత్రం నాన్ వెజ్ తినొచ్చు, చికెను, మటను, ఫిషెస్ ఇవన్నీ తినొచ్చు, ఏ పనైనా చేయొచ్చు అనుకుంటారు. కానీ అవన్నీ కూడా చేయకూడదు. నాన్ వెజ్ అనేది ముట్టుకోకూడదు ఆ రోజున. మామూలుగా ఏంటంటే ఏ అమ్మవారు కూడా బలి కోరదు, బలి ఇవ్వమని చెప్పదు. వీళ్ళందరూ కూడా ఏంటంటే నాన్ వెజ్ బలి, నాన్ వెజ్ బలి మేకల్ని కోళ్ళని బలిస్తూ ఉంటారు. అలాంటివి చేయకూడదు, బలి ఇవ్వకూడదు. జంతు ప్రాణితో ఉన్న ఏది కూడా మనం బలి ఇవ్వడానికి అర్హులం కాదు. సో మనం బలి అనేది ఎవరికి ఇవ్వకూడదు, ఏ పండగకు కూడా ఇవ్వకూడదు. మహాశివరాత్రి రోజున ఇస్తే ఇంకా పాపం ముడి అది మూట కట్టుకున్నట్టు అనమాట, ముడుపులాగా. అంటే బలి అనేది ఇవ్వకూడదు, ఏ జంతువుని ప్రాణిని ఇబ్బంది పెట్టకూడదు, తినకూడదు కూడా. ఆకుకూరలు లేదా వెజిటేబుల్స్ ఇవన్నీ తినాలి, తినకపోతే బతకరు కాబట్టి అవి తినొచ్చు, పాలు తాగొచ్చు, ఇబ్బంది లేదు.
అంటే గురుగారు మామూలుగా ఎల్లమ్మ తల్లికి అలా పెడుతూ ఉంటారు కానీ ఎప్పుడు కూడా శివుడికి అసలు ఏ బలి కూడా ఉండదు, ఉండకూడదు కూడా.
ఉన్నాయండి కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి, కొన్ని ప్రాంత భాషల్లో, కొన్ని ప్రాంత ఆలయాల్లో బలిస్తారు. కొన్ని టెంపుల్స్ ఉన్నాయి అలా బలి ఇచ్చేవి. హోంగుండం కాలుస్తారు కొన్ని ఆలయాల్లో, శివార్చనలు చేస్తారు, శివ కళ్యాణం చేస్తారు. వాటితో పాటు బలి కూడా ఇస్తుంటారు, మేకల్ని ఇంకా పెద్ద పెద్ద కూడా బలి ఇస్తూ ఉంటారు. అలాంటివి చేయకూడదు, బలి ఏ దేవుడు అడగరు. అయితే ఆ రోజు చేయకూడనటువంటి పనులు ఏంటంటే, ఒకవేళ మీరు జాగారం చేయలేని పక్షాన ఆ మంచం మీద పనుకోకుండా నేల మీద పడుకుంటే మరీ మంచిది. నేల మీద అంటే పూర్తి నేల మీద కాకుండా చాప మీద పడుకోవడం ద్వారా ఆ జాగారం చేసినటువంటి పుణ్యం రాకపోయినా పాపం రాదు. ఇంకోటి ఏంటంటే ఇంకా వీళ్ళకి చేయకూడనటువంటి పనులు ఏంటంటే ఎవరికైనా దానం ఇవ్వటం, చేయొచ్చు. ఎవరికైనా దానం ఇవ్వాలనుకుంటే ఒక నలుగురికైనా భోజనం పెట్టొచ్చు ఆ రోజున. లేదా కుటుంబ పరంగా ఇంట్లో చుట్టాలు కానీ బంధువులు కానీ పిలిపించుకొని వారందరికీ బట్టలు కూడా పెట్టొచ్చు ఆ రోజున. చాలా మంచి జరుగుతుంది. ఇంకా వీరికి ఇంకేమైనా శాపాలు కానీ, పూర్వీకుల దోషాలు కానీ, పూర్వీకుల ఆస్తులు కానీ ఇట్లా రావాలనుకున్నా వీరందరూ కూడా దానాలు చేసుకోవచ్చు ఆ రోజున. నవగ్రహ దానం అని ఆ రోజు దానాలన్నీ కూడా చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఒక బ్రాహ్మణులకి మోయినిచ్చినా కూడా చాలా మంచిది ఆ రోజున. బట్టలు పెట్టినా కూడా సంవత్సరం పాటు మనం చేసినటువంటి కర్మలకి ప్రతిఫలంగా, అంటే కర్మలు చేసుకుంటూ వెళ్ళిపోమని కాదు, ఏదైనా తెలిసి తెలియక తప్పులు చేసి ఉంటే ఆ రోజు చేసే దానం చాలా ప్రాసిద్ధి అనమాట. నవగ్రహాలకి నవధాన్యాలు దానం చేయొచ్చు. లేదా వాళ్ళకు ఉన్నటువంటి శాపం దోషాలు ఉంటాయి, ఏ గ్రహ దోషం ఉందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి దానం అనేది ఆ రోజు చేయడం ద్వారా చాలా మంచి జరుగుతుంది. అన్ని గ్రహాలకు సంబంధించిన దానం అంటే భోజనం. ఎవరికైనా భోజనం పెట్టడం ద్వారా అన్ని గ్రహ శాంతులు జరుగుతాయి కాబట్టి ఆ రకమైన దానం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అయితే జాగారం, ఆ రోజు జాగారం ప్రత్యేకత. మహాశివరాత్రి జాగారం అనేది చాలా ప్రత్యేకత. ఈ జాగారం అనేది ఎలా చేయాలి అంటే కనుక మార్నింగ్ నుంచి ఒక పొద్దున్న వారు జాగారం చేస్తారు. ఈ జాగారం చేయడం ద్వారా మంచి జరుగుతుంది. ఎలాగంటే బృందావన భజనలతోనూ, హరికథలతోనూ, శివనామాచరణలతోనూ ఈ యొక్క చేస్తూ ఉంటారు. భజనలు చేసుకొని జాగారం చేస్తూ ఉంటారు. ఇది మంచి పద్ధతిగా ఉంటుంది అన్నమాట. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే హోంగుండం దాలుస్తారు కొన్ని కొన్ని ఆలయాల్లో. ఈ హోంగుండం కూడా ఒక్క పొద్దుగాను వాళ్ళ ఇంటి ఆచార ప్రకారంగాను ఈ యొక్క హోంగుండం కూడా దాటడం జరుగుతూ ఉన్నది అనమాట. హోంగుండం తొక్కడం కూడా మంచిదే. వారిలో ఉన్నటువంటి రుమ్మతులు కానీ ఇబ్బందులు కానీ ఉంటే ఈ హోంగుండం దాల్చడం ద్వారా, ఈ హోంగుండం దాటడం ద్వారా, తొక్కడం ద్వారా కూడా వారిలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క సంవత్సరం అతిపెద్ద గ్రహాలు అంటే అన్నీ కూడా మారుతున్నాయి కాబట్టి ఈ యొక్క గ్రహాల్లో ఉన్నటువంటి స్థితిగతులు అన్నీ కూడా మారాలి అంటే కనుక అలాంటి కళ్యాణాలు కావచ్చు, మహాశివరాత్రి ఉత్సవాలు చేసుకోవడం కావచ్చు, చేసుకున్నట్టయితే అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోయేసి మహాశివరాత్రి మహోత్సవానికి బాగా అందరూ కూడా పాత్రలు అయితే కనుక అన్ని రకాలుగా బాగుంటుందన్నమాట మహాశివరాత్రికి.
గురుగారు, శివరాత్రి అనగానే మనం అభిషేకం చేస్తూ ఉంటాం శివలింగానికి. మరి మహాశివరాత్రి రోజు ఏ విధంగా అభిషేకం చేయాలి? అలాగే బిల్వపత్రితో అభిషేకం చేస్తే ఎలాంటి అదృష్టం మనకు వస్తుందంటారు?
బిల్వపత్రి అనేది శివభగవానుడికి చాలా ఇష్టపూర్వకమైనది అనమాట. బిల్వపత్రిలో మూడు ఉంటాయి. మూడు ఆకులు ఉన్నది బిల్వపత్రి, అదే వాడతారు అభిషేకానికి. లక్షాభిషేకం కూడా చేస్తారు ఒక్కొక్క ప్రాంతాల్లో కూడా, ఆలయాల్లో. ఈ లక్షపత్రి, బిల్వపత్రి అంటారు అన్నమాట దీన్ని. శ్రీపన్ని కూడా అంటారు దాన్ని. ప్రాంతీయ భాషలు ఏంటంటే వారికి నా సంస్కృతిలో కూడా శ్రీపన్ని అంటారు దాన్ని. శ్రీపన్ని అంటే మూడు ఆకులతో ఉన్నటువంటిది శ్రీపన్ని అంటారు దాన్ని. ఆ ఆకులతో బిల్వపత్రితో ఆ అభిషేకం చేయడం ద్వారా మనకి ఎన్ని కాలాల్లో చేసినటువంటి కర్మలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయేందుకు అర్హుగా ఉంటుంది. అయితే ఇంకొకటి ఉంది, కొన్ని కొన్ని నక్షత్ర వాళ్ళు ఆ బిల్వపత్రిని తాకకూడదు. వాస్తవంగా అయితే కొన్ని నక్షత్రాల వాళ్ళకి ఆ బిల్వపత్రి శాపం.
కానీ ఇక్కడ తెలియకుండా అన్ని నక్షత్రాల వాళ్ళు చేసేటువంటిది ఏంటంటే బిల్వపత్రిని ఆకులు తించేసి అభిషేకం చేస్తూ ఉంటారు. బిల్వపత్రి అనేది కొంతమందే చేయాలి. అందులో ముఖ్యంగా మిథున రాశివారు, కర్కాటక రాశివారు, కన్యా రాశివారు, అలానే ధనుసు రాశివారు, అలానే మనకి ఇంకో రాశి ఉందంటే మీనరాశి వారు ఆ బిల్వపత్రి అనేది అంతగా టచ్ చేయడం ద్వారా మంచి కాదు, వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. ఎవరైనా చేస్తుంటే చూడొచ్చు, అంతేగాని వీరు ఖచ్చితంగా చెట్లు ఎక్కి ఆ బిల్వపత్రి కోయకూడదు. ఎందుకంటే వీరి నక్షత్రానికి, వీరి యొక్క దశాంతర దశలకి, వీరి రాశికి అధిపతి ఆ బిల్వ మందిరం, బిలవ చెట్టు. అందుకని ఆ బిలువ అనేది ఏదైతే ఉందో దాన్ని తాకకుండా ఉండడం మంచిది. దానికి నీరు పోసి పెంచాలి తప్పితే దాన్ని తాకకూడదు. అలా వదిలేసి దండం పెట్టుకొని రావాలి అంతే. అలా తెలియకుండా ప్రతి ఒక్కరు తాగి అభిషేకం చేస్తూ ఉంటారు. ఓకే, బిల్వపత్రితో అభిషేకం చేసిన ద్వారా తర్వాత రాసుల వరకు అయితే అన్ని మంచి జరుగుతుంది. బిల్వపత్రం ఏంటంటే ఆ శివభగవానికి చాలా ఇష్టపూర్వకమైందనమాట. ఒకప్పుడు బిల్వపత్రం అనేది ఇప్పుడు మనం చూసేటువంటి ఇంత పత్రం ఉంటుంది, ఇది కాదు.
అవునండి.
మోదుగాకని ఒకటి ఉంటుంది, మీకు ఐడియా ఉందో లేదు. ఇప్పుడు మనకు బాదం ఆకు తెలుసు కదండి, అలానే మోదుగాకని ఒకటి ఉంటుంది.
తెలుసండి.
మనకు ఒకప్పుడు ఇస్త్రాకులు కుట్టేవారు, మోదుగాకు అనేది అంత పెద్దగా ఉంటుంది బిల్వపత్రం.
అవును అవును
దాంట్లోనే వారంతా కూడా కైలాసంలో దానిలో భుజించేవారు. పార్వతీదేవి కావచ్చు, కుమారస్వామి కావచ్చు, ఈ యొక్క వినాయక దేవుడు కావచ్చు, అయితే మనకి ఉన్నటువంటి అక్కడ కైలాసంలో ఎవరెవరు ఉంటారో వీరంతా కూడా ఆ మోదుగాకులో అన్నం తినేవారు. అక్కడ వాళ్ళు ప్రసాదం స్వీకరించేవారు. అందుకని ఆ ఆకు అంటే అతనికి చాలా ఇష్టం. కైలాసంలో పండే అంటే ఆకే ఇది. బిల్వపత్రం కైలాసంలో పండుతుంది, తర్వాత మోదుగాకు ఇక్కడ పండుతుంది మనకి. అంత సైజులో ఉండే ఆకుని మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ భూలోకంలో అంత చిన్న చిన్నగా అయిపోయింది అనమాట. ఆ ప్రసాదం పెట్టాలి, మనం పెట్టేటువంటి ఏదైతే అభిషేకార్చనలు ఉన్నాయో ఇవన్నీ స్వామివారికి చేరాలి అనే ఒక ఉద్దేశంతో ఆ బిల్వపత్రంతో అభిషేకం చేస్తారు. బిల్వపత్రం పెట్టేది దానికోసం. ఆ బిల్వపత్రం మీద ఆ పదార్థాలన్నీ ఉంచడం, దానికి అభిషేకం చేసేదానికి అర్థం ఏంటంటే ఆ స్వామివారికి డైరెక్ట్గా నైవేద్యం పెడుతున్నాం అనే భావనలో చేస్తారు బిల్వపత్ర అభిషేకం. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క అభిషేకం చేసుకోవచ్చు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు చెరుకు రసంతో, ఇంట్లో షుగర్ పంచదార ఉంటుంది కదా, ఆ పంచదారతో అభిషేకం చేసుకోవచ్చు. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు దానిమ్మతో అభిషేకం చేసుకోవచ్చు. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారు తేనె, అలానే నెయ్యి, అలానే పెరుగు, ఇవన్నిటితో అభిషేకం చేసుకోవచ్చు. ఇంకా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు ఉన్నాయి. అన్ని రకాల ఇబ్బందులు, కోరికలు తీరాలనుకున్న వారు పంచామృత అభిషేకం చేసుకోవచ్చు. ఇక పంచామృత అభిషేకం అనేది ఖచ్చితంగా చేసుకోవచ్చు. అమ్మవారికి ఆ రోజున కుంకుమార్చన చేపిస్తే చాలా మంచిది. జాగారం ఉన్నవారు ప్రత్యేకంగా అమ్మవారి కుంకుమార్చన చేయించడం, బట్టలు పెట్టడం అమ్మవారికి చాలా ఉత్తమం. ఆ బట్టలు వీళ్ళు కట్టుకుంటే కూడా వీరిలో మాంగళ్య బలం అనేది ఏదైతే ఉందో అది కలకాలం ఉండేలా ఉంటుంది. ఒక మాంగళ్య బలం మాత్రమే కలకాలం ఉంటుంది. బట్టలు వీళ్ళు కట్టుకోవడం ద్వారా కూడా మంచి జరుగుతుంది అది. అలానే ఇంకా శివభగవానుడికి ఎలాంటి నైవేద్యమైనా సరే స్వీకరిస్తారు. అది వెజిటేరియన్ మాత్రమే. ఆ రోజు దద్దోజనం కానీ పులిహోర కానీ పెడితే చాలా మంచిది శివభగవానుడికి నైవేద్యం. ఆ పాల తాలికలని కొన్ని ప్రాంతాల్లో చేస్తారు పాలతోను, అవి చాలా ఇష్టపోయినటువంటి ఆహారం శివభగవానుడికి.
అవునండి.
ఈ పాల తాలికలు అనేది ఇవన్నీ కూడా గవ్వలు ఇలాంటివన్నీ పిండి వంటలు చేసి ఆ నైవేద్యం పెట్టడం ద్వారా చాలా మంచి జరుగుతుంది ప్రాంతాల్లోనూ. అక్కడ ఆలయాల్లో ప్రాంతం బాగా జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే సాయం సంధి వేళలో దర్శనం, సాయం సంధి వేళలో ప్రదక్షిణ చాలా మంచి జరుగుతుంది. వీళ్ళలో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా తీరుతాయి అన్నమాట. అయితే మహాశివరాత్రి రోజున ఇంకొకటి ఉంది, ముడుపు కట్టుకోవడం. శివభగవానుడికి ముడుపు కట్టుకోవచ్చు. ఇల్లు కోరికలున్నా, వాకిలి అంటే ఇల్లు వాకిలి కావాలంటారు కదా, అట్లా ఇల్లు కోరికలున్నా, వాహనం కావాలన్నా, జాబులో వెసులుబాటు కావాలన్నా, విదేశానికి కావాలన్నా, పెళ్ళిళ్ళు కావాలన్నా, వారి వారి కోరికలు ఏవైతే ఉంటాయో వారందరూ కూడా ఆ శివభగవానుడికి పసుపు కలర్ కానీ ఎరుపు కలర్ కానీ ఒక క్లౌత్లో ఆ బ్లౌజ్ పీస్లో వీళ్ళు ముడుపు కట్టినట్టయితే, ముడుపు అంటే కామన్గా అందరికీ తెలిసిన విషయం, ఇంకా ఆ ముడుపు కట్టినట్టయితే ఆ ముడుపు కట్టిన అనంతరము ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది అనే ఒక ప్రాసిద్ధి ఉంది. అది ప్రాసిద్ధి చెందిన ఆలయాల్లో అయితే కట్టుకోవచ్చు. మహాశివరాత్రి నుంచి మాస శివరాత్రి వచ్చే లోపున ఆ కోరిక నెరవేరేదానికి, ఆ అడుగులు పడేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. మహాశివరాత్రికి ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా చాలా గొప్పగా ఉన్నాయి.
చాలా ఉన్నాయని చెప్పి. అయితే గురుగారు, మహాశివరాత్రి రోజు ఏ విధంగా పూజిస్తా శివుని అనుగ్రహం మనకుంటుంది అంటారు?
అదేనండి, ఇప్పుడు మనకి కళ్యాణం అయితే చాలా మంచిది. శివ కళ్యాణం చేయడం ద్వారా చాలా ప్రాసిద్ధి అవుతుందన్నమాట. ఎన్ని మనలో ఉన్నటువంటి కోరికలు, రుమ్మతులు అన్నీ కూడా ఇదే పోయాయి అన్నమాట. కామ, క్రోధ, మోక్ష అన్నీ కూడా పోతాయి అన్నమాట. అందుకని శివ భగవానుడి ఆరాధన చేయడమే గొప్ప విషయం. ఎలా అయినా ఆరాధన చేయొచ్చు శివ భగవానుడికి.
ఆ రోజు ఏ మంత్రాన్ని పఠించాలి అంటే?
ఓం నమో శివాయ నమః, ఓం నమ శివాయ నమః. ఆ రోజు శివ భగవానుడికున్న విష్ణుమూర్తిని కానీ, లేదా ఆ రోజున ఆ గణేష్ మూర్తిని, అంటే గణేషుడు అంటే ఆయన పుత్రుడు, ఇక్కడ మనకు వచ్చేసి వినాయకుడు, వినాయకుడిని పూజిస్తే కూడా చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే ముక్కోటి దేవతలు కూడా ఆ శివారాధనలోనే మునిగిపోయి ఉంటారు.
అవును.
కొన్ని చూస్తే మీరు శివాలయాల్లో కన్నా విష్ణు ఆలయాల్లో కూడా జనాలు ఎక్కువ ఉంటారు ఆ రోజున. ఎందుకంటే విష్ణు ఆలయంలో కూడా పూజలు జరుగుతాయి ఆ రోజున. ఎందుకంటే విష్ణుమూర్తి కూడా ఆ శివారాధనలోనే ఉండిపోతారు కాబట్టి కోరికలు త్వరగా తీరేందుకు అనుకూలంగా ఉంటుంది. ముక్కోటి దేవతలు కూడా శివారాధనలోనే ఉండిపోతారు కాబట్టి ఎవరికి ఎలాంటి పూజలు చేసినా మంచిదే. ఆ రోజు ఓం నమ శివాయ నమః అనే ఒక మంత్రాన్ని, మూల మంత్రాన్ని చదివితే చాలా మంచిది. కొంతమంది ఫాస్టింగ్ ఉండలేని వాళ్ళు, జాగారం చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు శివకోటి రాస్తే చాలా మంచిది. శివకోటి అనేది మనకి బుక్కులు దొరుకుతూ ఉంటాయి, లేదా బైండింగ్స్ తీసుకొని శివకోటి నామం రాసుకొని అక్కడ ఏదైనా మీకు ఎక్కడైతే మొక్కుంటారో అక్కడ ఇస్తే కనుక ఆ బుక్ మీకు ఆ ఒక ఏదైతే పుణ్యం ఉంటుందో, జాగారం చేయాలని ఒక కోరిక ఉండి చేయలేని పక్షాన ఇలా చేస్తే ఆ పుణ్యం అనేది కూడా ఇలా వస్తుంది.
అవునండి.
కానీ శివభగవానుడు ఎలా అయినా దీవిస్తాడు. కానీ మనం చేసేది మాత్రం మనం కాన్ఫిడెన్స్కి ఎలా అయితే ఉండామో అలానే చేస్తే చాలా మంచి జరుగుతుంది.
గురుగారు, శివరాత్రి గురించి అనేక విషయాలను మాతో చెప్పారు. ధన్యవాదాలు.
నమస్తే.